Mega fans ఆతృతగా ఎదురు చూస్తున్న most anticipating movie Khaidi number నూట యాభైని కొనిదెల ప్రొడక్షన్స్ బ్యానర్లో mega power star Ram Charan, megastar wife Surekha Konidela and Lyca production founder A Subaskaran joint గా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ చిత్రం తెలుగు సినీ రికార్డ్స్ ని తిరగరాస్తుందని అంచనా. మెగాస్టార్ నటించే చిత్రాలు బ్లాక్ బస్టర్లైనవి చాలానే ఆయన కెరీర్లో ఉన్నాయి. అయితే చిరు చిత్రాల్లో ప్రత్యేకంగా స్పెషలైజేషన్తో ఉండే వాటిల్లో అన్నిటికన్నా ముందు చెప్పుకోవాల్సింది మ్యూజిక్. మెగాస్టార్ చిరు నటించిన అన్ని చిత్రాల్లో సంగీతం, పాటలు, వాటికి చిరు స్టెప్పులు స్పెషల్ అట్రాక్షన్ ఇస్తాయి. ఇక చిరు సినిమాల్లో కంపల్సరీగా ఓ మాస్ సాంగ్ ఉండేలా చాలా కాలం నుండి డాన్సుల్లో చిరు స్ట్రెంగ్త్ అండ్ కెపాసిటీ తెలుసుకున్న డైరెక్టర్లు అండ్ ప్రొడ్యూసర్లు చిరు సినిమాల్లో కంపల్సరీగా ఓ మాస్ సాంగ్ ఉండేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు చాలా కాలం నుండే. అయితే అప్పట్లో సిల్క్ స్మిత, డిస్కో శాంతి వంటి వారితో ఈ స్పెషల్ సాంగ్స్ లో చిరు కనపడేవాడు. బట్ చిరు నటించిన అన్నయ్య చిత్రంలో హీరోయిన్ సిమ్రన్ చేసిన ఆట కావాలా పాట కావాలా పాటతో చిరు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ విషయంలో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. అంతకు ముందు వరకు హీరో హీరోయిన్లతో కానీ డిస్కో శాంతి are silk Smitha వాళ్ళతో కానీ ఈ మాస్ సాంగ్స్ ని షూట్ చేసేవారు. అయితే ఈ కొత్త ట్రెండ్ ని ఫాలో అవుతూ తమిళ భామ రాయ్ లక్ష్మితో Ratthaalu Ratthaalu song ని ఖైదీ నెంబర్ నూట యాభైలో పిక్చరైజ్ చేశారు. ఇక ఈ స్పెషల్ సాంగ్ ఫిల్మ్ కి హైలైటెడ్ గా ఉంటుందట. ఆల్మోస్ట్ చిరు సినిమాలో సిగ్నేచర్ స్టెప్స్ అద్భుత అనే చెప్పాలి. ఈ చిత్రంలోనూ అరవై ఏళ్లు దాటినా చిరు ఎక్కడా అలసట లేకుండా స్టెప్లేశాడని సెన్సర్ సభ్యులంటున్నారు. మెగాస్టార్ చిరు డాన్సుల్లో మాత్రమే ఎక్స్పర్ట్ కాదు, పంచ్ డైలాగులకు కూడా చిరు ఫేమస్. ఓయ్ అంతొద్దు, కాస్త తగ్గించు, చేయి చూసావా ఎంత రఫ్ గా ఉందో, రఫ్ ఆడించేస్తాను. ఇలా చిరు డైలాగ్స్ ఇప్పటికీ పాపులర్. khaidi no 150 చిత్రంలో ఇలా క్యాచీగా ఉండే పంచ్ లైన్స్ తో పాటు డైలాగ్స్ కూడా అదరహో అనే అంటున్నారు. పైగా ఈ చిత్రానికి డైలాగ్స్ రచించింది పరుచూరి బ్రదర్స్. వారి మాటలు తూటాల్లా పేలుతుంటాయని వేరే చెప్పక్కర్లేదు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన మ్యూజిక్ యూట్యూబ్ లో ట్రెండింగ్ గా సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది. అండ్ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ నుండే ఖైదీ పాటలన్నీ యూట్యూబ్ జూక్ బాక్స్ లో అవైలబుల్ గా ఉండబోతున్నాయి. సోర్సెస్ ప్రకారం ఈ చిత్రంపై పెట్టిన బడ్జెట్ లో సగానికి పైన వసూలు మ్యూజిక్ పైనే జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తోంది లహరి మ్యూజిక్. ఎలాగూ దమ్మున్న స్టోరీ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి సినిమా కూడా సూపర్ హిట్ అవ్వడం గ్యారంటీ. మ్యూజిక్ తోనే మెగా మేనియా క్రియేట్ చేశాడు చిరు. సంక్రాంతి స్పెషల్ గా జనవరి పదకొండున ఖైదీ నంబర్ నూట యాభై చిత్రం రిలీజ్ కానుంది. రిలీజ్ అయిన తర్వాత సినిమా బాస్ is back అన్నట్టు డెఫినెట్ గా ఉంటుందని మెగా ఫ్యాన్స్ అంటున్నారు.